పెహల్గామ్ ఈ పేరు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గత 12 డేస్ 12 రోజుల నుంచి కూడా సేమ్ ఇదే టాపిక్ సెన్సేషనల్ అయిపోయి ఇండియన్ ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడెప్పుడు మన ఇండియా పాకిస్తాన్ ఉగ్రవాదం మీద దాడి చేస్తారని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. లాస్ట్ 12 డేస్ నుంచి కూడా ఈవెన్ నేను కూడా వెయిట్ చేస్తున్నా. ఈరోజు నిద్ర లేవగానే మనకి చూసాం న్యూస్. అంటే నేను ఎందుకు చూసాను అంటే ఈరోజు ఎస్పెషల్లీ నిన్న మనకు మాక్ డ్రిల్స్ అని చెప్పేసి చెప్పారు నెక్స్ట్ 2 డేస్. సో నిన్న అలా వన్ డే అయిపోయిందే లేదో ఇమ్మీడియట్ ఎఫెక్ట్తో కొట్టేశారు. సో మనం మాక్ డ్రిల్స్ ఇంకా చేస్తున్నాము అనుకుని పాకిస్తాన్ is waiting, okay ఇంకా మాక్ డ్రిల్సే చేస్తున్నారు, తర్వాత అటాక్ ఉంటుంది అని they are preparing. But ఈ టైంలోనే మాక్ డ్రిల్స్ అని ఒక చెప్పేసి అలా డైవర్ట్ చేసి అలా కొట్టేశారు. 9 ప్లేస్లలో మంగళవారం రోజు రాత్రి, అంటే నిన్న నైట్ 1 గంటకి, నైట్ 1 గంటకి are 1:10 around ఆ టైంలో మన ఇండియా ఎయిర్ ఫోర్స్ వెళ్ళేసి POK is nothing but Pak occupied places ఏదైతే ఉందో జమ్మూ కాశ్మీర్లో, అక్కడ ఉన్న 9 ప్లేసెస్లో జైష్ మహమ్మద్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి 9 ప్లేసెస్లో మనకి అటాక్ అయితే చేయడం జరిగింది. సో ఈ అటాక్కి మన వాళ్ళు పెట్టిన పేరు ఏదైతే మనం సింధు జలాలను ఆపేసామో, వాళ్ళు ఏదైతే సింధు జలాలను ఆపేస్తే ఏర్లే పారుద్ది బ్లడ్, ఇండియన్స్ బ్లడ్ ఆ నదిలో అని పాకిస్తాన్ మినిస్టర్స్ ఏదైతే వార్నింగ్ ఇచ్చారో అదే పేరే పెట్టారు, ఆపరేషన్ సింధూరం. సో పేరులోనే ఆ టైటిల్ మీరు ఒకసారి చూస్తే పేరుతోనే కొట్టేశారు అక్కడే. So mock drills mock drills mock drills అని పక్కన పెట్టేసి మన వాళ్ళని ఇలా ప్రిపేర్డ్గా, అంటే ఇండియన్స్ని ఇలా ప్రిపేర్ చేస్తూనే విత్ ఇమ్మీడియట్ లేట్ లేకుండా విత్ ఇమ్మీడియట్ ఎఫర్ట్ అక్కడ వెళ్ళేసి అలా కొట్టేసింది 9 ప్లేసెస్ని. ఆ 9 ప్లేసెస్ మీకు ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి. ఒకటి ముజాఫాద్ అండ్ కోట్లీ, గుల్పూర్, భీమర్, సైల్కోట్, మేబీ స్పెల్లింగ్స్ మిస్టేక్ అయితే క్షమించండి, అండ్ భవాలాపూర్, చాక్మర్. సో ఇవన్నీ ఏమున్నాయంటే I mean మీకు స్క్రీన్ మీద ఇస్తాను, స్పెల్లింగ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటే I mean you can watch it out. So ఈ 9 ప్లేసెస్లో అట్ ఎ టైం కొట్టేశారు. అండ్ అక్కడ ఇంకా మనకి ఇండియన్ నేవీ వాళ్ళు కానీ లేకపోతే కనుక ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కానీ ఇండియా నుంచి ఎలాంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే లేదు.
But official confirmation in the sense ఆ ప్లేసెస్ ఏంటి, ఎంతమంది చనిపోయారు ఏంటి అని ఆ డీటెయిల్స్ మనకి ఇప్పుడు 10 o'clockకి సెంట్రల్ గవర్నమెంట్ క్యాబినెట్ మీటింగ్ ఉంది. At the same time press meet కూడా ఉంది. ఆ మీటింగ్లో మనకి ఇంకా ఎక్కువ డీటెయిల్స్ తెలిసే ఆస్కారం అయితే ఉంది. సో ఈ దాడి తర్వాత మనం ఆల్రెడీ భారత్ దాడులతో పాక్ అప్రమత్తమైంది. లాహోర్, సియాల్కోట్ ఎయిర్పోర్ట్లో 48 అవర్స్ పాటు మూసేసింది. భారత్ ప్రతీకార చర్య తీసుకుంటే ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి తెలిసిపోయింది ఇప్పటికి. ఓకే, 10:30కి మన పాక్ ప్రధాని జాతీయ భద్రతా కమిటీతో సమావేశమయ్యి ఏదో వాళ్ళు ఏదో చూసుకున్నట్టున్నారు. At the same time America నుంచి మనకు ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులపై భారత్ చేపట్టిన దాడులను అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆల్రెడీ రెస్పాండ్ అయ్యారు. అదేంటంటే ఇండియా పాకిస్తాన్ పరిస్థితి దారుణంగా ఉంది, ఉద్రిక్తతలు తగ్గించుకోవాలి, ఇరు దేశాల మధ్య లైక్ హేత సంబంధమైన అదేదో అంటారు, I mean Shanti piece చూసుకోండి అని చెప్పారే తప్ప డెఫినెట్గా మేము పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నాము అని చెప్పట్లేదు, ఇండియాకి సపోర్ట్ చేస్తాము అవసరమైతే అని అంటున్నారు. సో ఆల్మోస్ట్ ప్రతి I mean president almost like Russia, ఇలా చూసుకుంటే అమెరికా, తర్వాత ఇజ్రాయెల్, సో ఇట్లా మనకి చాలామంది ప్రైమ్ మినిస్టర్స్ సపోర్ట్ అయితే ఉంది. ఈవెన్ యుద్ధం వచ్చినా కూడా డెఫినెట్గా India is going to be win, అదైతే for sure. And Pakistan army already ఆ బార్డర్లో ఎల్ఓసి లైన్స్లో కాల్పులు ఆల్రెడీ స్టార్ట్ చేసింది. అండ్ ఒక ముగ్గురు ఇండియన్స్ అయితే చనిపోవడం అయితే జరిగిందని న్యూస్ అయితే వస్తుంది. అది ముగ్గురు లేకపోతే ఇంకా ఎంతమంది అని తెలియాలి. బట్ యాజ్ ఆఫ్ now మన దాడి వల్ల ఉగ్రవాదులు అయితే I mean ఆ POKలో ఉన్న ఉగ్రవాదులు ఇప్పటికీ 100 మంది అయితే చనిపోయినట్లు స్పష్టం చేస్తున్నారు. అది 100 మందా ఇంకా ఎక్కువ అన్నది తెలియదు. పాకిస్తాన్ వాళ్ళు ఆ కౌంట్ రివీల్ చేయరు. అట్ the same time మన డిఫెన్స్ వాళ్ళు కూడా ఆ కౌంట్ రివీల్ చేయరు. బట్ మోర్ పీపులే ఉంటారని నా ఒపీనియన్. బట్ ఈ పెద్ద పెద్ద హెడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆల్రెడీ ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటారు. Let's see, I mean what is going on. For more videos keep watching my channel and please మీరు కొత్తగా వచ్చినట్లయితే please subscribe and support me. Bye guys, next video మళ్ళీ కలుద్దాం.